Mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. కానీ అనుకున్న స్థాయిలో ఈ సినిమా ఆడలేదనే విషయం తెలిసిందే. దర్శకుడు శంకర్ ఈ సినిమాని అద్భుతంగా తెరకెక్కించాడని సినిమాకు ముందు చాలామంది అనుకున్నారు. కానీ విడుదల తర్వాత ఆ క్యాపబిలిటీ సినిమాలో లేదని తెలుస్తోంది. శంకర్ గత సినిమాలో ఉన్న మ్యాజిక్ ఈ సినిమాలో లేదని అన్నారు. దీంతో రామ్ చరణ్ మూవీల పరంగా డేలా పడిపోయారు అభిమానులు. దీంతో రామ్ చరణ్ మూవీల కోసం ఇప్పటికే RC16 movie కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్నారు. ఇక తాజాగా బుచ్చిబాబు సానా గారు తాజాగా రామ్ చరణ్ మూవీ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, RC16 movie కోసం చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. రామ్ చరణ్ని ఇందులో ఎప్పుడు చూడని విధంగా మంచి క్యారెక్టర్లు నటింపజేస్తున్నాను. ఒక భారీ ఫైటర్స్ తొందరగా వస్తున్నారు బాలీవుడ్ నుంచి. థియేటర్లో చూపు తిప్పుకోలేరు ఎవరు, ఆయన ఫైట్స్ హైలైట్ అవుతాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 17 సినిమాని వెంటనే స్టార్ట్ చేయనున్నారు రామ్ చరణ్. రంగస్థలం సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన సుకుమార్ డైరెక్షన్లో ఈ సినిమా రాబోతోంది. RC17 మూవీపై ఇప్పటివరకు అధికార ప్రకటన రావాల్సి ఉండగా దీనిపై అధికార ప్రకటన 2 రోజుల్లో రానుందట.